అందరికీ నా జై భీములు.
భీములు.
ఆ, ఈరోజు ఈరోజు జ్ఞాన గృహ సందర్శన మోహన్ అన్న అక్క వాళ్ళ ఇంటికి, సునీత అక్క, మోహన్ అన్న సునీత అక్క వాళ్ళ ఇంటికి వచ్చాము.
గృహ సందర్శన. అక్క పేరు
ఈరోజు మే ట్వంటీ ఫిఫ్త్
ఆదివారం.
వచ్చిన ఆదివారం నల్
నలభై ఐదో ఇల్లు ఇది, forty forty five.
forty five G G S forty five ఇల్లు ఇది. కడప డిస్టిక్, అన్నమయ్య డిస్టిక్, మదనపల్లి విలేజ్.
అన్నమయ్య.
మార్నింగ్ వచ్చాం, ఆ, మంచి ఫుడ్ తిన్నాం. ప్రజెంట్ మేము తెచ్చిన డ్రై ఫ్రూట్స్ అందరికి ఇవ్వాలని మా అధ్యక్షులు బయట సార్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
ఆ,
అక్క సునీతక్కనే ఓపెన్ చేయాలంతే. కొత్తగా కాబోయే డాక్టర్.
ఆ, కోబోయే డాక్టర్ గారు తీసుకొని అందరికీ మనిషి కొంత ఇవ్వాలని
ఆ, ఆ, అదంతా ఓపెన్ చేయరా.
కూర్చోడు కూర్చో.
కోరుకుంటున్నాను.
డ్రై ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం
ఉమ్, కూర్చో, ఏం కాదు.
రైట్.
ప్రారంభోత్సవం అయిన సందర్భంగా, ఆవిష్కరణ అయిన సందర్భంగా
సందర్భంగా ఆవిష్కరణ సందర్భంగా అందరూ చప్పట్లు కొట్టాలి.
ఆ, చప్పట్లా.
అందరూ తిని బాగా స్ట్రెంత్ తెచ్చుకోండి.
ఉమ్, తీసుకో.
బ్రష్ చేసుకో.
ఈ అలా కొన్ని కొన్ని ఈ కదా
అయ్యో, సారీ సారీ.
నువ్వే.
చూకండి.
తీసుకున్నాను.
తీసుకునే అవకాశం ఇవ్వద్దు, మనమే ఇట్లా ఇస్తే గత్యంతరం లేకుండా తీసుకుంటారు అట్లా. అలా పెట్టుకోవాలి. Thank you. ఇప్పుడు ఇది Dry fruits ప్రసాదం.
Thank you.
ఉమ్.
అయితే సునీతక్క, చాలామంది కొంచెం లీజర్ టైం ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే సీరియళ్ళు, రీల్స్, ఇన్స్టాగ్రామ్ రీల్స్, యూట్యూబ్ అది వాడతారు. దానికి కౌంటర్గా నేనేం చేస్తున్నా అంటే ఉత్తమ ముచ్చట్లు ఇట్లా మనం ఏది మాట్లాడుకుంటే అది రికార్డ్ చేసేసి యూట్యూబ్లో పడేస్తే కాస్త పెద్ద వయసు వాళ్ళు, టైంపాస్ కాని వాళ్ళు, మా తమ్ముడు naresh ఎటు పోయిండు, ఏ ఏరియాలో ఉన్నాడు, ఆ ఏరియాలో మనలాంటి ఆలోచనలు ఎవరెవరు ఉన్నారు, ఇవన్నీ వాళ్ళు చూడడానికి యూజ్ అవుతాయి. ఇప్పుడు మనం ఎవరిని కూడా ఇది తప్పకుండా చూడండి, ఛానల్ని రెగ్యులర్గా చూడండి అని మనం అనం. అట్లా ప్రతి విషయాన్ని సరదాగా మాట్లాడుకునేవన్నీ కూడా రికార్డ్ చేస్తున్నాం, ఒక రకమైన డాక్యుమెంటేషన్ అనమాట. అయితే ఈసారి దసరా హాలిడేస్ మొత్తం వదినమ్మ నేను అన్ని జిల్లాలకు వెళ్తున్నాను. ఇప్పుడు ఇక్కడికి రావాల్సింది, కానీ టీచర్ ట్రైనింగ్ క్యాంప్ అని ఫోర్ డేస్ పెట్టింది సమ్మర్లో, అందువల్ల ఆమె మిస్ అయిపోయింది.
జరుగుతాను.
ఈ ఫోర్ డేస్ నేను ఆమె ఆమెకు స్కిప్ కొట్టి ఒకరోజు హైదరాబాదు, ఒకరోజు తమిళ కర్ణాటక బెంగళూరు, ఒకరోజు తమిళనాడు, ఇప్పుడు మదనపల్లి. ఈరోజు మళ్ళీ నైట్ వెళ్ళిపోతే మళ్ళీ రేపు తెలంగాణ. సో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, నాలుగు రోజులు ఆమె నాకు సెలవు ఇస్తే నాలుగు జిల్లా నాలుగు రాష్ట్రాలు తిరిగిన అనుకోని ప్రయాణం అనమాట.
కర్ణాటక నాలుగు స్టేట్లు.
మిత్రులారా, సునీత చెల్లెలు నర్సింగ్ చేసింది, అలాగే సేవా రంగంలో ఉంది. అన్న ఆర్మీలో జవాన్గా దేశ రక్షణలో మంచి బాధ్యత పోషించిండు. అన్న ఆర్మీ అయిపోయిన తర్వాత జాబ్ కొట్టిండు, ఇంకో రెండు మూడు జాబులు. ప్రస్తుతం అయితే హిందీ టీచర్గా జెడ్పీ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నారు. అంతేకాకుండా టీచర్స్ యూనియన్ యూటీఎఫ్లో కూడా కీలక పాత్ర పోషిస్తున్నాడు. ఆ క్రమంలో చెల్లెలు కూడా నర్సింగ్ పోస్ట్లో నుంచి నేను కూడా టీచర్ రంగంలోకి రావాలని పెళ్ళైనాక అనేక సంవత్సరాలకి బీఈడి పూర్తి చేసి ఇప్పుడు డిఎస్సి ప్రిపేర్ అవుతుంది. మరొక పది ఇరవై రోజుల్లో ఎగ్జామ్ ఉంది, కంపల్సరీ జాబ్ కొడుతుందని నమ్మకం నాకు ఉంది. సో ఇద్దరు పిల్లలు, తను నవోదయ ర్యాంకరు, అంతేకాదు
ర్యాంక్ వస్తేనే
ర్యాంక్ వస్తేనే అలా సీట్ వస్తుంది.
ఉమ్, ఉమ్.
సో ఇప్పుడు టెన్త్కి వచ్చింది మనోడు, వాళ్ళ తమ్ముడు ఇప్పుడు సిక్స్త్ క్లాసు.
అన్న.
అంతే కూడా చిట్టే మూతి పెట్టుకుంటాడు. కాదు నేను అన్నానని చెప్పాలి కదా, చిన్న వయసు అని ఎంజాయ్ చేస్తున్నాను. B P C first year ninety percent అంతేనా, నైంటీ పర్సెంట్ మార్కులు తెచ్చుకున్నాడు.
ఉమ్,
అయితే మార్కులు చెప్పడం నాకు పెద్ద ఇష్టం లేదు,
అవునవును.
ఎబో సిక్స్టీ పర్సెంట్ అని చెప్తే చాలు ఇంకా.
మేమంతే. ఉమ్,
సో డిస్టింక్షన్ స్టూడెంట్ అంతేనా, కాబోయే సైంటిస్టు. సో అన్న వాళ్ళ ఊరికి కూడా గతంలో వచ్చినప్పుడు వెళ్ళాను నేను. మామిడికాయలు ఇచ్చారు గుర్తున్నాను అన్న, ఇదే సీజన్ ఆల్మోస్ట్ ఇదే సీజన్ మామిడికాయలు.
ఉమ్, ఆల్మోస్ట్ ఇదే. ఇదే సార్. ఉమ్, ఉమ్,
అప్పుడు నువ్వు ఉన్నావా?
ఉమ్.
ఉన్నావా? తలకాయ కూర టిఫిన్,
ఆ, ఆ, ఇక్కడ పూరి,
పూరిలోకి మటను.
ఆ, మటన్. ఆ, మధ్యాహ్నం ఇది అనుకుంటాను తలకాయ కూర.
అందరికీ జై భీమ్. Bairi Naresh అన్న వాళ్ళు మూడు రాష్ట్రాలు తిరిగి మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో మా ఇంటికి వచ్చినందుకు, మా ఇల్లు సెలెక్ట్ చేసుకొని మమ్మల్ని పలకరించడానికి వచ్చినందుకు చాలా thanks. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం వచ్చిన దానికి. అన్న ద్వారా అంటే కాంటాక్ట్ అవ్వడం వల్ల మనం కూడా చాలా నాలెడ్జ్ని ఎన్హాన్స్ చేసుకోవచ్చు. చాలా సంతోషం ఉన్నా. ఇప్పటికి మీరు ఫోర్త్ టైం చూస్ చేసుకొని వచ్చిన దానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇట్లాగే మీ పరిచయాన్ని కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాం.
మీరు ఎట్లా పరిచయం, ఎక్కడెక్కడికి వచ్చిళ్ళు?
మేము మొదటిసారి నేనైతే అన్నను వైజాగ్లో మీటింగ్కి వెళ్ళినప్పుడు కలిసినాను. ఫస్ట్ వెళ్ళిన వెళ్ళేటప్పుడు నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, కానీ పోయినాక అన్నతో మాట్లాడిన తర్వాత చాలా ఇంటలెక్చువల్ పర్సన్, మనం కూడా బాగా వీళ్ళతో ఉంటే అంటే ఎట్లా లైఫ్ని తీసుకోవాలా, ఎట్లా ముందుకు పోవాలా అనేటివి కూడా చాలా నేర్చుకున్నాను నేను వాళ్ళ దగ్గర నుంచి.
ఇక్కడ
మా పిల్లలు కూడా, ఆ పిల్లలు కానీ ఫ్యామిలీ కానీ అందరూ అన్నతో పరిచయం అయిన తర్వాత వీళ్ళ ఫ్రెండ్షిప్ అనేది లైఫ్ లాంగ్ కంటిన్యూ అయ్యి మనం కూడా మంచిగా ముందుకు పోవాలా అనేది కలుగుతుంది నాకు అప్పుడప్పుడు. అన్న వాళ్ళు ఎప్పుడు వచ్చినా మేము చాలా సంతోషిస్తాం.
సొసైటీకి యూజ్ అయ్యే పర్సన్. సో
కానీ మేమైతే అన్నోళ్ళ ఇంటికి పోము. అన్న నాలుగు సార్లు వచ్చినా నువ్వు నాలుగు సార్లు చెప్పినావు, కానీ నువ్వు రెండు సార్లు అన్న మా ఇంటికి వచ్చినావా?
వస్తాం వస్తాం.
జాబ్ కొట్టినాక మధ్యలో మధ్యలో కొంచెం అపాయింట్మెంట్కి టైం ఉంటుంది కదా, అప్పుడు అన్నీ తిరిగేయండి, ఓకేనా? అన్న ఆర్మీ పర్సను, డిసిప్లిన్ అంటే డిసిప్లైనే. మాకు అప్పుడు క్యాంపులో కూడా చాలా హెల్ప్గా ఉండేవాడు. తర్వాత ఇక్కడ ఈ జిల్లా కమిటీ వేయడానికి కూడా అన్న మొదట్లో ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నాడు, కోఆర్డినేటర్గా ఉన్నాడు, ప్రస్తుతం గౌరవ అధ్యక్షుడిగా ఉన్నాడు. చెల్లెలు కూడా మా కమిటీలో ఉంది, కానీ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతుంది కాబట్టి తనని ఇన్వాల్వ్ చేయట్లేదు. మరి అన్న మొక్కలను విపరీతంగా ప్రేమిస్తాడు. పెట్స్ చాలా రకాల, వీళ్ళ ఇంట్లో ఒక డాగ్ ఉంటుంది, దాని పేరు పేరు
Ruby
Ruby.
Ruby Ruby
Ruby. తర్వాత బోల్డ్ అని కుందేళ్ళు ఉండే లాస్ట్ టైము, కుక్కల బెడద వల్ల కుందేళ్ళు మిస్ అయిపోయాం ఈసారికి. అరే ఇట్లా పెదనాన్నలు ఇంటికి పోతున్నారంటే ఆడ కుందేలు ఉంటుంది పట్టుకురా అంటున్నాడు మావాడు.
Ruby.
తర్వాత చాలా మొక్కలు, కోళ్ళు పెంచుతున్నాడు, చేపల్ని పెంచుతున్నాడు. అంటే బిజినెస్గా కాదు పెంచుతున్నాడు. వీళ్ళ ఇంట్లో చిన్న అక్వేరియం కూడా ఉండదు, మీరు అక్కడ చూడొచ్చు. ఒకసారి కెమెరాని అక్కడ పెడితే. సో ఇది ఒక డిఫరెంట్ నేచర్ లవర్ ఫ్యామిలీ. అలాగే ఒక నేచర్ లవరే కాదు, సొసైటీ ప్రేమికులు కూడా, సమాజాన్ని ఇష్టపడే వాళ్ళు, ప్రేమించే వాళ్ళు.
ఫ్యూచర్లో ఎట్లా బాగుపడాలో ఆ అన్న దగ్గర బాగా నేర్చుకోవచ్చు. అండ్
విలువైన సలహాలు.
మంచి సలహాలు ఇస్తాడు. ఫ్యూచర్లో రెస్పెక్ట్ ఎట్లా ఉండాలో కూడా చెప్తారు. బాగా కౌన్సిల్ చేస్తారు.
అంతే. చిన్న ఉండే, చిన్నగా అంటే చిన్నగా ఉండే, ఫైవ్ ఇయర్స్ లేదు పెద్దగా అయిపోయింది. ఇంకా నయ్యా మీసాలు గడ్డాలు రాలేదు. నేను తొందర తొందరగా వచ్చిన కాబట్టి వీళ్ళు ఇంకా అంకుల్ బాబాయ్ అనగలుగుతారు. రేర్గా అసలు చాలా మిస్ అయిపోతున్నాను. కొంతమంది దగ్గరికి వెళ్తే, తమ్ముడు నువ్వు నాకు పదేళ్ల క్రితం తెలుసు, నువ్వు గిన్నేళ్ళకి వచ్చినావు, నా పిల్లలు అప్పుడు ఒకటి రెండు ఉండే, ఇప్పుడు డిగ్రీ బీటెక్ లైన్లు, వాళ్ళకి నేను ఎట్లా పరిచయం చేయాలా అంటుంటారు. సో అన్న మూఢనమ్మకాలు నమ్మడు. అలాగే ambedkar అంటే అన్నకి చాలా ఇష్టము. వీళ్ళ సొంత గ్రామంలో బాబాసాహెబ్ ambedkar విగ్రహాన్ని కూడా ఇన్స్టాల్ చేశారు. ఆ దారిలో వెళ్తూ నేను కూడా విజిట్ చేశాను. అక్కడ ఒక పెద్ద పార్క్ లాగా డెవలప్ చేశారు.
ఇప్పుడు బాగా ఇంకా బాగా డెవలప్ అయింది.
ఇప్పుడు ఇంకా డెవలప్ అయిందంటే పెద్ద చింత చెట్టు ఉంటుంది అన్నోళ్ళ ఇంటికాడ, పెద్ద టెంట్ అయ్యక్కర్లేదు, ఒక ఐదు వందల మంది మీటింగ్ పెట్టుకోవచ్చు.
ఉమ్. అవును.
సో ఇప్పుడు అన్న మాకు ఎట్లా పరిచయము, అన్నతో మాకున్న అనుబంధము కాసేపు మోహన్ అన్న, మోహన్ బాబు అన్న పంచుకోవాలని కోరుతున్నాను.
అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. మరి నేనైతే మొట్టమొదటిగా యూట్యూబ్ ఛానల్ ద్వారా మన naresh గారి కార్యక్రమాలు చూసి వైజాగ్లో సభ పెడుతున్నారని తెలిసి మరి అక్కడికి వెళ్ళడం జరిగింది. మేము నలుగురం కూడా, మా వైఫ్ పిల్లలు అందరం కూడా. ఇక్కడ నాలుగు రోజులు చాలా చక్కగా కార్యక్రమాలు నిర్వహించారు. మూఢనమ్మకాల గురించి అయితేనేమి, అదేవిధంగా మరి naresh గారి ప్రసంగం కావచ్చు, తర్వాత రాకేష్, అచ్యుత్ వీళ్ళందరూ కూడా చాలా చక్కగా రకరకాల కార్యక్రమాలతో అందరినీ బాగా అంటే ఒక మామూలుగా చెప్పడం వేరు, వాటిని వాళ్ళంటే నిరూపణ ద్వారా, అంటే ఎక్స్పెరిమెంట్ల ద్వారా ఎవరెవరు ఎలాంటి గారడీలు చేస్తారు, మనం ఎలా మోసం చేస్తారు, ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పడం అనేటువంటిది అక్కడ మాకైతే ముఖ్యంగా అందులో ఒక చెప్పాల్సినటువంటి చాలా ముఖ్యమైనటువంటి విషయం అంటే ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసర్ వచ్చారు. ఏం పేరు, జయప్రకాష్ సార్ పేరు కదా, Satyapal sir.
Satyapal sir.
దాదాపు అంటే రెండు గంటల సేపు ఆయన అందరినీ కట్టిపడేశారు ఆయన యొక్క ప్రసంగంతో. సో అంటే మనము ఇల్లు దాటితే, ఊరు దాటితే ఎట్లాంటి ఎట్లాంటి పరిస్థితులు ఉంటాయి, ఎలాంటి మనుషుల్ని మనం చూడొచ్చు అనేటువంటివి ముఖ్యంగా ఇవన్నీ కూడా మనం చాలా ఇన్స్పైర్ చేస్తాయి. సో ఆ విధంగా మొదలైనటువంటి మా ప్రయాణం, దాని తర్వాత అనేక ఫ్యామిలీలు, మేమందరం కూడా వైజాగ్ వెళ్ళిన వాళ్ళందరం కూడా ఒక ఫ్యామిలీ లాగా ఇదయ్యాం. ముఖ్యంగా మనకు ఇప్పుడు చూసుకున్నట్లయితే అక్కడ వచ్చినటువంటి శేఖర్ బాబు కూడా మనకు అక్కడ మా బ్యాచ్లోనే ఉన్నారు. అదేవిధంగా అక్కడ వచ్చినటువంటి చాలామంది మళ్ళీ రాయచోటికి అచ్యుత్ మ్యారేజ్కి వచ్చినప్పుడు అందరూ కూడా వాళ్ళందరూ ఇక్కడికి రావడం, మేమందరం కలిసి హార్స్లీ హిల్స్కి వెళ్ళడం, ఇవన్నీ కూడా చాలా మధురానుభూతులు. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వచ్చారు. మరి ఆ రోజు మేమందరం కూడా హార్స్లీ హిల్స్ వెళ్ళాము. ఒక గొప్ప కుటుంబాన్ని, అంటే ఇప్పుడు మాకు తెలంగాణలో కూడా బంధువులు ఉన్నారు, ఒక బావ ఉన్నారు, ఒక అక్క ఉన్నారు, ఒక తమ్ముడు ఉన్నారు, బామర్ది ఉన్నాడు. మరి మహబూబ్ నగర్లో ఉన్నటువంటి భరత్ కదా,
భరత్ మల్లేష్, శిరీష.
భరత్ భరత్ అయితే అసలు ఎంత ఇక చాలా లవ్ చేస్తాడు. సో ఆ విధంగా అంటే అందరూ కూడా చాలా, అంటే ఒకటేమంటే భక్తి లేని చోట ఏముంటది అని అంటే ప్రేమ ఉంటుంది ఖచ్చితంగా. అంటే ఇక్కడ ఆశించడానికి ఏం లేదు, ఓన్లీ ఒక వాత్సల్యం మాత్రమే ఉందన్నమాట. సో అట్లాంటి ఏంటంటే ఒక భగవంతుని నమ్మని వాళ్ళకి ఇట్లాంటి మనుషుల మీద అభిమాన ఆప్యాయతలు ఉంటాయని చెప్పేసి మాకు నిరూపణ ద్వారా ఇదైంది. సో ఇటువంటి కార్యక్రమాలందరినీ కూడా ఒక జ్ఞానం వైపు నడిపిస్తూ మరి ambedkar ఆశయాలను నిజం చేస్తూ ఉన్నటువంటి bairinaresh గారికి, వారి యొక్క మరి సపోర్ట్ చేస్తున్నటువంటి సుజాత మేడం గారికి, వీళ్ళందరూ కూడా సమాజానికి మరింత మేలు చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై భీమ్, జై ఇన్సాన్.
Thank you అన్న. ఎప్పుడైనా రాయచోటి జిల్లాకు వచ్చినా, చిత్తూరుకు వచ్చినా, ఈ ప్రాంతంకు అనంతపురం వచ్చినా మాకు ఇక్కడ ఒక సొంత ఇల్లు ఉంది అన్న, పిల్లలు ఉన్నారన్న ధైర్యాన్ని ఇచ్చారు. మీ సపోర్ట్తో ఇక్కడ ఒక జిల్లా కమిటీ కూడా వేసుకున్నాము. ఇక్కడే రెడ్డప్ప అన్న, కేశవ్ అన్న, చాలామంది, ఇప్పుడు ఈ మధ్య గంగులప్ప అన్న కొత్తగా యాడ్ అయ్యాడు. ఏం లేదు ఫ్రెండ్స్, మనం మతాన్ని బాగా నమ్మే వాళ్ళని బాధ పెట్టక్కర్లేదు. మూఢనమ్మకాలు నమ్మే వాళ్ళని దాని నుంచి బయటపడమని చెబుతూ పోదాము. మనలాంటి వాళ్ళం మనం కలుస్తూ కలుస్తూ ఆనందంగా జీవించడం ద్వారా మనల్ని చూసి ఎక్కువ మంది ఇన్స్పైర్ అయ్యేలాగా చూద్దాము. Thank you, thank you so much సునీతక్క. చెల్లెలు, నువ్వు ఖచ్చితంగా జాబ్ కొట్టాలని మాత్రం నేను కూడా బలంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మగవాళ్ళు జాబ్ చేస్తే ఆడవాళ్ళు కుటుంబాన్ని చూసుకోవడం, హౌస్ వైఫ్ ఏదైనా చిన్న చిన్న పనులకే పరిమితం అవుతారు. ఆడవాళ్ళు జాబ్ చేస్తే మీరు మీ కుటుంబాన్ని, సమాజాన్ని, మీ పిల్లల్ని, మీ చుట్టూ ఉన్న వాళ్ళని బాగా ప్రభావితం చేస్తారు. అప్పుడు ఆ ఇంట్లో ఉన్న మగ వ్యక్తి ఒకవేళ సోషల్ కన్సర్న్ ఉంటే, సమాజంతో లింక్ ఉంటే తను ఇంకెక్కువ పని చేయగలడు సమాజంలో. లేకపోయేసరికి ఏమవుద్దంటే ఇంటికాడ ఉన్న మహిళ మ్యాక్సిమం భర్త డ్యూటీ పోయి వచ్చాక తనతో ఉండాలనుకుంటారు. అది సహజ ధర్మం కదా. నువ్వు కూడా జాబ్ చేసావనుకో, మీరు ఇంకెక్కువ సమాజంలో మీ పాత్ర పోషించవచ్చు. అలాగే మీ పిల్లలు కూడా ఇద్దరు మెడిసిన్ వైపు వెళ్తున్నారు. వీళ్ళు ఫస్ట్ ఎంబీబీఎస్ పూర్తి చేయాలి.
Sir good morning.
మీరు ఎంబీబీఎస్ పూర్తి చేసి ఆసక్తి ఉంటే దానినే మాస్టర్స్ చేయాలి, ఎక్స్పర్ట్గా మారిపోవాలి. ఒకవేళ ఎక్స్పర్ట్ కాలేకపోతే మెడిసిన్ కాస్త పక్కకు పెట్టి సివిల్స్ గ్రూప్స్ వైపు వెళ్ళిపోవాలి. ఓకేనా? ఎందుకంటే మీ మదర్ ఫాదరు పేదరికాన్ని జయించిళ్ళు, పల్లెటూరు నుంచి పట్టణానికి చదువులకు వచ్చిళ్ళు, చదువు అయిపోయింది, ఆ నిరక్షరాస్యత అజ్ఞానాన్ని జయించి విజ్ఞానము జ్ఞానం వైపు వచ్చిళ్ళు. తర్వాత పేదరికాన్ని జయించి ఉద్యోగం సంపాదించి ఒక ఆర్థిక బలాన్ని ఇచ్చిళ్ళు. ఈ ఆర్థిక బలం అయిపోయాక ఏం కావాలి? ఇల్లు కావాలి, ఇల్లునిచ్చారు. కొంత స్థలం కావాలి, స్థలాన్ని ఇచ్చారు. కొంత అత్యవసరమైతే కొంత డబ్బు అవసరం ఉంటుంది, డబ్బును కూడా వాళ్ళు సిద్ధం చేసుకుంటున్నారు. ఇప్పుడు ఎక్కడో గుంతలో ఉన్నదాన్ని లేవల్ చేసి పిల్లర్స్ వేసి బేస్మెంట్ వేసి ఒక ఇల్లు కట్టారు. ఇప్పుడు మీ పాత్ర దీనిపైన ఒక్కో అంతస్తు నిర్మించడమే. అంటే ఇంటిపై ఇల్లే కాదు, మానవ సంబంధాలు, ఆలోచనల భావ ప్రచారము, విజ్ఞానాన్ని అందిపుచ్చుకోవడము, మంచి పేరు కీర్తిని సంపాదించుకోవడము వెళ్ళాలి. ఇప్పుడున్న కాలంలో చాలామంది ఫోన్లకి, ఇన్స్టాగ్రామ్, సోషల్ మీడియాకి కొంత యాంటీ సోషల్ యాక్టివిటీస్కే దగ్గర అవుతున్నారు. ఆల్కహాల్, డ్రగ్స్, చెడ్డ అలవాట్లు. మీరు వాటి జోలికి వెళ్ళకుండా మీ పేరెంట్స్కే మిమ్మల్ని చూస్తే ముచ్చటేయాలి. మిమ్మల్ని చూసి మీ చుట్టూ ఉన్న పిల్లలు, మీతో చదివే పిల్లలు ఇన్స్పైర్ అవ్వాలి. ఓకేనా? మీరే మీరే ఎగ్జాంపుల్ అంతే, ఇంకా ఎవరో మహానుభావుల పుస్తకాలు ఇంకేవేవో కావు. ఓకేనా? సో మీ ఇద్దరు క్యారెక్టర్లో ఇతనిలాగా ఉండాలి అని మీకు ఇది మీరు ఎక్కడో మీరు చదివే బుక్లో పెట్టుకోవాలి.
తీసుకో, దిగి తీసుకో.
ఓకే, చూపించండి ఎవరో. బాబాసాహెబ్ అన్ని చదువులు చదవాలి మీరు, బాబా బాబాసాహెబ్ అంత చదువులు చదవాలి, ఆయన లాంటి వ్యక్తిత్వం ఉండాలి, నాలెడ్జ్ ఉండాలి. ఓకేనా? Wish all the best. మరి ఒక ఫోటో ఎక్కడుంది అన్న? శేఖర్ అన్న, తమ్ముడు ఫోటో ఇద్దాం మీ ఫ్యామిలీకి. అక్క దీన్ని మీరు దీన్ని ఫ్రిడ్జ్ కంటియండి. అలాగే మీ ఇంట్లో ఆల్రెడీ బాబాసాహెబ్ ఫోటో ఉంది అన్న, దీన్ని ఎక్కడైనా బాబాసాహెబ్ ambedkar ఫోటోకు స్టిక్కర్ రూపంలో అంటియండి.
ఉమ్, ఉమ్,
ఇది స్టిక్కర్, ఇది
ఫోటో అంటాడు
ఉమ్, ఉమ్, ఉమ్,
మంచిగా కనిపించే ప్లేస్లో, స్మార్ట్ ప్లేస్లో.
విగ్రహం దగ్గర
ఇది బాబాసాహెబ్ ఇచ్చిన ప్రతిజ్ఞలు కదా, కనిపించే చోట అంటించి వదిలేయండి.
ఉమ్, ఉమ్.
మీ నా నంబరే ఉంటుంది కాబట్టి మీకు ఏం ప్రాబ్లం ఉంది.
అయ్యో, ఏం ప్రాబ్లం అంటే
తర్వాత ఫోటో, బాబాసాహెబ్ ఫోటో
విగ్రహం.
ఉమ్.
మీ కుటుంబానికి చిన్న కానుక. దా రండి, మీరు కూడా రండి ప్లీజ్. బిడ్డ నువ్వు కనిపించట్లేవు రా, అట్లా ఏం కాదు, అలా దూరం. పైన నీట్గా ఫస్ట్ అయితే పైన అంటించేయండి.
ఆ, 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 అంటే అంటుకున్నారు.
ఫేస్ చేయరా కరెక్ట్. అట్లే కిందకి తీసుకొచ్చేయి.
Okay hero bye bye అక్క, ఆల్ the best అక్క.